భద్రాద్రి కొత్తగూడెం జిల్లా రంజాన్ పండుగ సందర్భంగా కొత్తగూడెం ఈద్గాలో ప్రత్యేక ప్రార్థనలు చేసిన ముస్లిం సహోదరులు పాల్గొన్న ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు మాట్లాడుతూ పవిత్ర రంజాన్ పండుగ సందర్భంగా ముస్లిం సోదరులందరికీ ఈద్ శుభాకాంక్షలు తెలిపారు. రంజాన్ మాసాన్ని దిగ్విజయంగా పూర్తి చేసి మరొక సంవత్సరంలోకి అడుగు పెట్టుతున్నందుకు ముస్లింలందరికీ రాబోయే రోజుల్లో మంచి జరగాలని కోరుకుంటున్నట్లు తెలిపారు. పేద ముస్లింలు దళితుల కంటే పేదరికంలో ఉన్నారని తెలిపారు. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన వక్ఫ్ బోర్డు బిల్లులో నాన్ ముస్లింలు కూడా ఉండే అవకాశం కల్పించడాన్ని విమర్శించారు. తెలంగాణ రాష్ట్రంలో 6000 ఎకరాల వక్ఫ్ బోర్డు భూములు ఉన్నాయని తెలిపారు. ముస్లింల సంక్షేమం కోసం కృషి తన వంతు చేస్తానన్నారు. కొత్తగూడెం నియోజకవర్గంలోని మసీదులు, కబరస్థాన్లు, ఉర్దూ ఘర్ అభివృద్ధి కోసం లక్షలాది రూపాయలు నిధులు కేటాయించినట్లు తెలిపారు. ముస్లింలతో తనకు ఎంతో అనుబంధం ఉందని అందరికీ పవిత్ర రంజాన్ మాసం ఈద్ ముబారక్ తెలిపారు.
والأنصار والتابعين الأخيار الأبرار إلى يوم القيامة. خاتم النبيين رسول رب العالمين صلى الله تعالى عليه وسلم. لا إله إلا الله والله أكبر. رسول الثقلين نبي خاتم النبيين رسول رب العالمين صلى الله تعالى. الحمد لله محمدا عبده ورسوله. ثبتوا قلوبكم بالطاعة والصلاة على بقاء سلطنة العبد الذي يرجو شفاعة النبي.
के लिए खड़े हो जाएंगे। आप हज़रात से गुजारिश की जाती है कि वो पहले आप जो है।
देता हूँ और फिर साथ ही साथ इन बातों पर भी मैं आपको मुतवज्जह होने की तरफ मायल करने की कोशिश करता हूँ कि।
उसके बाद सना, सना के बाद तीन तक वास्ते अल्लाह ताला के पीछे इस इमाम के मुंह मेरा काबे शरीफ की तरफ। الذين أنعمت عليهم حميدا. الله أكبر. وأرسل فيه الملائكة لتبليغ سلامه على كافة أهل الحق.
अल्हम्दुलिल्लाहिल्लज़ी खलक़ल इंसान व अंतक़ा लहुल
तरबियत हमें करता है कि अल्लाह का खौफ इख्तियार करें और जो चीज़ें हम इस महीने में दुआ भी करते हैं कि अल्लाह ताला हमारी इबादतों को कबूल फरमाए, इस महीने को हमारी मग़फ़िरत का।
రంజాన్ మాసంలో దిగ్విజయంగా పూర్తి చేసి మరలా మీరు మరొక సంవత్సరంలో అడుగు పెడుతున్నందుకు అందరికీ రాబోయే రోజుల్లో మంచి జరగాలని, పేదరికంలో ఉన్నటువంటి ముస్లిం సోదరులు త్వరితగతిన పేదరికం సరిహద్దులు దాటి అందరితో పాటు సమమైన జీవితాన్ని గడిపే విధంగా మంచి జరగాలని నేను కోరుకుంటున్నాను. సచార్ కమిటీ చెప్పిన దానిలో పేద ముస్లింలు దళితుల కంటే కూడా ఇంకా పేదరికంలో ఉన్నారు. మొన్న కులగణన అప్పుడు కూడా నేను చాలా గట్టిగా కూడా మాట్లాడాను. పేదరికంలో ఉన్నటువంటి వాళ్ళందరినీ పేదవాళ్ళుగా గుర్తించాలి, మతం ప్రాతిపదిక లేదు, ఇందులో చాలా పేద కులాలు ఉన్నాయని చెప్పి. సో ఆ విధంగా మనకి మంచి జరగాలని కోరుకుంటా ఉన్నాను. అదేవిధంగా వక్ఫ్ బోర్డుకు సంబంధించిన బిల్లుని కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టింది. ఆ బిల్లుని కేరళ రాష్ట్రం ఇప్పటికే తిరస్కరించింది. ఆ బిల్లులో ఏముందంటే వక్ఫ్ బోర్డులో నాన్ ముస్లింలు కూడా ఉండొచ్చని ఉంది. మేమేమన్నామంటే కమ్యూనిస్టులుగా కానీ ఇంకెవరైనా కానీ, ఇప్పుడు హిందూ ధర్మరక్షణ కమిటీ ఉంటుంది, అందులో హిందువులే ఉంటారు. క్రైస్తవుల కమిటీ ఉంటుంది, అందులో క్రైస్తవులే ఉంటారు. ఈ కమిటీలో ముస్లింలు కాకుండా బయట వాళ్ళని కూడా చొప్పించడం అంటే చిన్న చిన్నగా ఇప్పటికే 6,000 ఎకరాలు వక్ఫ్ బోర్డు భూములు మన తెలంగాణలో పరస్వాధీనం అయిపోయాయి. ఎందుకంటే ఇదంతా నేను అధ్యయనం చేశాను కాబట్టి చెప్తున్నాను. అందువలన నేను మొన్న అసెంబ్లీలో చెప్పాను, మనం కూడా తీర్మానం పెడదామని ఒప్పుకున్నారు, ముఖ్యమంత్రి గారు కూడా ఒప్పుకున్నారు. నేను దాన్ని మేము ఇక్కడ అమలు చేయము, కేంద్రంలో చేసిన ఆ వక్ఫ్ బోర్డు సవరణ చట్టాన్ని మేము అమలు చేయమని చెప్పి వారు కూడా ఒప్పుకున్నారు. తెలంగాణలో కూడా అమలు చేయరు. ఆ విధంగా నేను ఎప్పుడు నా ఏ అవకాశం దొరికినా మన ముస్లిం సోదరులు అందరి తరపున మాట్లాడతాను. నేను ముస్లిం సోదరులు ఎందుకంటే మైనార్టీస్, ఇంట్లో చిన్న పిల్లవాడిని మనం ఎట్లా చేయబట్టుకుని నడపాలో ఆ విధంగా మనకి ఏ ఇబ్బంది వచ్చినా, ఎందుకంటే మీరందరూ కూడా నన్ను అంతే ప్రేమతో గెలిపించారు, నా బాధ్యత నేను నెరవేరుస్తాను తెలియజేస్తూ, మన నియోజకవర్గానికి సంబంధించి ఇప్పుడు ఈ రామారంలో మైనార్టీ స్కూల్ శాంక్షన్ చేయించాను. అది ఇప్పుడు 2 కోట్లు వచ్చింది, ఇంకో 2 కోట్లు అవుతుంది. అలాగే వక్ఫ్ బోర్డు నుంచి మొత్తం మసీదులు మరమ్మతుల కోసం 4 కోట్లతో 34 దాని ప్రతిపాదన పెట్టాను, అది కూడా అయిపోతుంది. అలాగే ఇక్కడ మన కబ్రస్థానికి సంబంధించి 20 కోట్లు ఆల్రెడీ శాంక్షన్ చేయించాను, సారీ 20 లక్షలు. పాల్వంచి కూడా 10 లక్షలు శాంక్షన్ చేయించాను.